Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది, తను మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకోవచ్చు. మనకి starting 7 of Cups, Page of Swords, Transformation, Six of Wands, Eight of Pentacles, Nine of Swords, the Moon, Seven of Wands, Eight of Cups, Knight of Pentacles, the Magician, Eight of Swords, the Hanged Man, Queen of Cups, bottom of the deck, Two of Cups, Wheel of Fortune, the Chariot, the Lovers. Okay, చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి, అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి.
మీ పర్సన్ నిన్న చాలా వరకు మిమ్మల్ని స్పై చేస్తూ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. చాలా పాజిటివ్గా వచ్చాయి మనకి అన్నీ కూడా. The lovers card వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చింది, the chariot. Me person నిన్న మీ గురించి స్పై చేయడం, మీ గురించి సోషల్ మీడియాలో సెర్చ్ చేయడం కానీ, అలాగే మీకు సంబంధించిన పిక్స్ ఏవైనా ఉంటే అవి చూడడం కానీ చేశారనమాట నిన్న. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు మీరు చాలా బ్రిలియంట్ పర్సన్, ఇంటెలిజెంట్ పర్సన్, మీరు చాలా కేర్ఫుల్గా ఉంటారు. మీ పాస్ట్ లవ్ ఏదైతే ఉందో చూస్తున్నారు కదా, wheel of fortune, the lovers. మీరు మీ పర్సన్ విషయంలో పాస్ట్లో ఎంత కేర్ఫుల్గా ఉండేవారు, ఎంత జెన్యున్గా లవ్ చేశారు అంటే చాలా వరకు మీరు చాలా మెచ్యూర్డ్ పర్సన్ అయినప్పటికీ కూడా మీ పర్సన్ దగ్గరకు వచ్చేసరికి చాలా అమాయకత్వంతో ఉండేవారనమాట మీరు పాస్ట్లోని. అంటే మీరు ఎవరినైనా కూడా హ్యాండిల్ చేయగలిగే క్యాపబిలిటీ మీకు ఉన్నా కూడా మీ పర్సన్ దగ్గరకు వచ్చేసరికి మీరు చాలా వరకు ఎమోషనల్గా తన దగ్గర బెండ్ అయిపోయి ఉండేవారు అనేది అయితే కనిపిస్తుంది. నిన్నంతా కూడా ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఏవైతే మీ ఇద్దరి మధ్యన జరిగాయో స్వీట్ మెమరీస్ అవన్నీ కూడా తలుచుకున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. వాటి గురించే ఆలోచించారు. చాలా వరకు ఈ వ్యక్తిలో చేంజెస్ అనేవి వచ్చాయి అనమాట పాజిటివ్గా మీ విషయంలోని. అంటే పాస్ట్లో మీతో ఉన్నప్పుడు మీరు ఎంత అన్కండిషనల్ లవ్ చూపిస్తున్నా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎవరికి ఇవ్వలేనంత ఇంపార్టెన్స్ ఇస్తూ తనతో ఉంటే మీ లైఫ్ అనేది ఒక మ్యాజిక్ ఉంటుంది, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారు, ఇంకా ఎవరితో ఉన్నా మీరు ఆ హ్యాపీనెస్ అనేది ఫీల్ అవ్వలేరు, ఆ మ్యాజిక్ అనేది ఫీల్ అవ్వలేరు అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. మీరు ఎంత జెన్యున్గా లవ్ చేసి ఈ వ్యక్తి విషయంలో మీకు సంబంధించిన అన్ని విషయాలు కూడా షేర్ చేసుకుని ఎమోషనల్గా మీ ఫీలింగ్స్ని ఈ వ్యక్తికి షేర్ చేసుకున్నా కూడా ఈ వ్యక్తి పట్టించుకోలేదనమాట. ఆ టైంలో ఈ వ్యక్తికి ఏమీ కనిపించలేదు మీ విషయంలోని. అన్నీ కూడా ఈ విధంగా ఏది చూడకుండా తన్ని తను బందీ చేసుకున్నారు పాస్ట్లోని. బట్ ఇప్పుడు అవన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి అన్నమాట. చాలా వరకు ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే నిన్నంతా కూడా తన పాస్ట్ లైఫ్లో ఏదైతే రిలేషన్ ఉందో అంటే మీరే, మీకు సంబంధించిన ఆలోచనలు అనేవి చేస్తూ నిన్నంతా కూడా గడిపారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా బ్రిలియంట్ పర్సన్. అయినా కూడా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్గా ఎంతవరకు తగ్గి ఉన్నారు అనేది కూడా ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, మీలో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్ నుంచి ప్రజెంట్ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకునే సిచ్యువేషన్లోకి వచ్చారు. ఫాస్ట్లో మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ కూడా ఈ వ్యక్తి విషయానికి వచ్చేసరికి ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఇక్కడ మీ రిలేషన్ అనేది ఎప్పుడైతే బ్రేక్ అయ్యిందో మీరు స్ట్రాంగ్ అవ్వడం స్టార్ట్ చేశారు. అంటే ఆ బాధ నుంచి బయటకు రావడానికి ట్రై చేశారనమాట. అంటే మీ లైఫ్లో మీరు అక్కడికే స్టక్ అయిపోయి ఉండకూడదు. మీరు స్టక్ అయిపోయి ఉండడం వల్ల మీ లైఫ్లో మీరు ఏ విధంగా మూవ్ అవ్వాలో కూడా మీకు తెలియదు అనే విధంగా మీరు ఆలోచించుకున్నారనమాట. ఆలోచించుకుని మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు అనేది కనిపిస్తుంది. చాలా వరకు ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో ఇక్కడ చాలా టాక్సిక్గా కూడా బిహేవియర్ చేశారనమాట మీ విషయంలోని. అంటే మీ పర్సన్ విషయంలో మీరు ఎంత మంచిగా ఆలోచించినా ఈ వ్యక్తి మీకు అంత చెడు చేశారు అనేది కనిపిస్తుంది. అంటే మీరు మీ పర్సనే మీ ప్రపంచం అని చెప్పి అనుకున్నారు. అంటే మీకన్నా ఎక్కువగా మీ పర్సన్కి ప్రయారిటీ ఇచ్చారనమాట పాస్ట్లోని. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో టాక్సిక్గానే బిహేవియర్ చేశారంటే మీరు ఎవరో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నా మీరు ఈ వ్యక్తికి ఎప్పుడు కూడా బయట వారే. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మిమ్మల్ని బయట వ్యక్తిలాగే ట్రీట్ చేశారనమాట. మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదు, మీ కేరింగ్ని పట్టించుకోలేదు, మీరు ఈ వ్యక్తికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కూడా ఆలోచించలేదు. ఎప్పటికప్పుడు మీకు ఈ వ్యక్తి ఏదో రకంగా మ్యానిపులేట్ చేస్తూ, అబద్ధాలు చెప్తూ రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తూ వచ్చారనమాట. అంటే మిమ్మల్ని తన వారి కింద ఎప్పుడు అనుకోలేదనమాట. మీరు బయట వ్యక్తి అనే విధంగానే ఈ వ్యక్తి ఫీల్ అయ్యారు. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీకు ఎక్కువగా అబద్ధాలు చెప్తూ వచ్చారనమాట. అంటే మీ దగ్గర తన నమ్మకాన్ని కూడా పోగొట్టుకున్నారు కొన్ని సందర్భాల్లో.
అది కూడా కనిపిస్తుంది మనకి. బట్ ఇదంతా కూడా నిన్న మీ పర్సన్ ఏంటంటే చాలా వరకు మీ గురించి ఆలోచించారనమాట. ఇప్పుడు మీ వాల్యూ అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది. ఎందుకంటే మీలాంటి strong person, intelligent person, brilliant person తన విషయంలో అంత తగ్గి ఉండడం అనేది కూడా ఈ వ్యక్తికి ఆశ్చర్యం కలిగిస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకు వాల్యూ ఇవ్వలేదు. బట్ ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలుస్తుందన్నమాట. కొంచెం కొంచెం ఈ వ్యక్తికి అర్థమవుతుంది. ఏంటంటే మిమ్మల్ని పాస్ట్లో చాలా చీప్గా చూసారనమాట. అంటే మీరు ఏమీ హ్యాండిల్ చేయలేరు, మీరు ఏది చేయలేరు, మీరు ఓన్లీ ఎమోషనల్ పర్సన్, మీరు స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయగలిగే క్యాపబిలిటీ మీకు లేదు. కెరియర్ పరంగా కూడా మీరు మంచి పొజిషన్ రీచ్ అవ్వలేరు, ఎందుకంటే మీకు అంత తెలివితేటలు లేవు. ఈ విధంగా మిమ్మల్ని చాలా చీప్గా చూసారనమాట. ఎందుకంటే మీరు మీ కెరియర్ని పక్కన పెట్టారు. మీరు ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడైతే బెండ్ అయిపోయి ఉన్నారో ఈ వ్యక్తికి మీరు అలసైపోయారనమాట. చాలా చులకనగా ఫీల్ అయ్యారు మిమ్మల్ని ఈ వ్యక్తి, చాలా చులకనగా చూసారనమాట ఈ వ్యక్తి పాస్ట్లోని. ఇప్పుడు ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది బాగా అర్థమైందనమాట. మీరు ఎంత తెలివైన వ్యక్తి, మీరు ఏదైనా కూడా హ్యాండిల్ చేయగలరు, అయినా కూడా మీ పర్సన్ దగ్గర మీరు తగ్గి ఉన్నారు అంటే తన ప్రేమకి మీరు ఆ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే నిన్నంతా కూడా మిమ్మల్ని స్పై చేస్తూ మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ మీ ఫిక్స్ చూస్తూ గడిపారు అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, బటర్ఫ్లై అంటే ఈ వ్యక్తిలో చాలా చేంజెస్ అనేవి వచ్చాయి అనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఆ విధంగా లేరనమాట. చాలా పాజిటివ్గానే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అంటే చాలా చేంజెస్ అనేవి మీ పర్సన్లో వచ్చాయి అనమాట. అంటే మీరు మీ పర్సన్ రిలేషన్ అనేది ఎప్పుడైతే సపరేషన్ అయిపోయిందో చాలా వరకు మీ మధ్య ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది కదా. ఈ మధ్య టైంలో మీ పర్సన్లో ఆ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే మీ గురించి తెలుసుకోవడం, మీ వాల్యూ తెలుసుకోవడం మొదలు పెట్టారనమాట. అంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. ఫాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో పూర్తి ప్రయారిటీ ఇస్తూ ఈ వ్యక్తి విషయంలో మీరు అన్ని రకాలుగా తగ్గుతూ వచ్చారు. ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్లో ఆ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. అంటే ఇప్పుడు మీరు స్ట్రాంగ్ అయిపోయారు, ఈ వ్యక్తి ఎమోషనల్గా మీ విషయంలో బెండ్ అయిపోయారు. అంటే మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. అంటే పాస్ట్లో మీరు ఏ విధంగా ఉండేవారో ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో ఆ విధంగా ఉంటున్నారనమాట, చాలా ఎమోషనల్గా.
ఎందుకంటే ఈ మధ్యలో మీ ఇద్దరి మధ్యన ఈ సపరేషన్ ఏదైతే ఉందో ఆ సపరేషన్ ఆ టైంలో ఈ వ్యక్తిలో చేంజెస్ అనేవి మొదలయ్యాయి అనేది కనిపిస్తుంది. కొంచెం కొంచెం మీ వాల్యూ తెలియడం కానీ, మీరు ఎలాంటి పర్సన్ అనేది ఈ వ్యక్తికి అర్థం అవడం కానీ జరిగిందనమాట. ఈ వ్యక్తికి ఇప్పుడు ఆశ్చర్యం అనేది కలుగుతుంది. ఎందుకంటే మీరు నిజంగా చాలా స్ట్రాంగ్ పర్సన్, ఎవరిని కేర్ చేసే వ్యక్తి అయితే కాదు. అందరి విషయాల్లోని కూడా మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయగలుగుతారు. బట్ ఈ వ్యక్తి విషయంలో మీరు తగ్గారు కదా, ఇప్పుడు అదే ఈ వ్యక్తికి ఆశ్చర్యం కలిగిస్తుంది అనమాట. అలాంటి పర్సన్ని నేను ఎలా మిస్ చేసుకున్నాను అనేది ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. అంటే మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది తెలియలేదు, మీరు ఎలాంటి వ్యక్తి అనేది కూడా ఈ వ్యక్తికి కనిపించలేదనమాట. మీ రిలేషన్ అనేది ఎప్పుడైతే సపరేషన్ అయిందో మీరు ఎలాంటి వ్యక్తి అనేది వ్యక్తికి బాగా క్లారిటీ వచ్చింది అనేది కనిపిస్తుంది. ఇప్పుడు తన చుట్టూ ఎంతమంది ఉన్నా, ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా అవ్వచ్చు, ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎన్ని చాయిసెస్ ఉన్నా ఇప్పుడు మీరు ఈ వ్యక్తికి అయితే చాలా స్పెషల్గా కనిపిస్తున్నారనమాట. ఇప్పుడు అంటే పాస్ట్లో కన్నా మీరు ఇప్పుడు కొత్తగా కనిపిస్తున్నారు అనేది మనకి కనిపిస్తుంది మీ పర్సన్ విషయంలోని. ఇప్పుడు చాలా వరకు మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అంటే పాస్ట్లో మీరు ఏ విధంగా అయితే ఈ వ్యక్తి విషయంలో ఫీల్ అయ్యారో ప్రజెంట్ మీ విషయంలో ఈ వ్యక్తి ఆ విధంగానే ఫీల్ అవుతున్నారు. ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇక్కడ చేంజ్ అయ్యాయి అనమాట. మీ నుంచి మీ పర్సన్కి, మీ పర్సన్ నుంచి మీకు చేంజ్ అయ్యాయి అనమాట. ఇప్పుడు మీరు స్ట్రాంగ్ అయ్యారు, మీ పర్సన్ ఎమోషనల్ పర్సన్గా మారారు. Queen of cups. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీ అన్కండిషనల్ లవ్ని, మీరు చూపించిన ఆ కేరింగ్ని తలుచుకుంటే ఈ వ్యక్తి నిన్నంతా కూడా చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది అనమాట. నైన్ ఆఫ్ సోర్డ్స్ చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా నిద్రపోకుండా మీ గురించే ఆలోచిస్తూ, అంటే మిమ్మల్ని దూరం పెట్టడం ఈ వ్యక్తి పాస్ట్లో ఏదైతే చేశారంటే తన లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది ఇలా చాలా వరకు ఊహించుకున్నారనమాట. అంటే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతే తన లైఫ్ అనేది ఇంకా బాగుంటుంది ఇలా చాలా వరకు ఆలోచించుకుని చాలా వరకు ఎదుటి వ్యక్తుల మాటలు విని మీ విషయంలో టాక్సిక్గా బిహేవియర్ చేశారు ఈ వ్యక్తి. పాస్ట్లో మిమ్మల్ని దూరం పెట్టినందుకు ప్రజెంట్ ఈ విధంగా గిల్టీ ఫీల్ అవుతున్నారు.
నిన్నంతా కూడా మీ పర్సన్ ఏంటంటే చాలా వరకు ఫ్రీగా ఉన్నారు. అంటే ఇక్కడ కెరియర్ పరంగా బిజీగా డైలీ ఉంటూ మీ గురించి ఆలోచనలు అనేవి వచ్చినా కూడా డైవర్ట్ చేస్తూ వచ్చారనమాట. బట్ నిన్న ఈ వ్యక్తి చాలా ఫ్రీగా ఉండడం వల్ల మీ గురించి ఎక్కువగా ఆలోచించారనమాట. తన లైఫ్లో ఎటువంటి బిజీ లేక మీ గురించి ఎక్కువగా ఆలోచించారు అనేది కనిపిస్తుంది. నిన్న సండే కదా, అంటే చాలా వరకు వర్క్ పరంగా అవ్వచ్చు, ఏదైనా కూడా హాలిడే అయ్యి ఉండడం వల్ల మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఎక్కువగా స్పై చేశారు, మీ గురించి ఎక్కువగా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. నిన్న నైట్ కూడా మీ గురించి ఎక్కువగా గిల్టీగా ఫీల్ అయ్యారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ గురించి ఇంకా ఎక్కువ ఆలోచిస్తూ మీ ఆలోచనలో బందీ అయిపోయారు అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ Eight of Swords, Nine of Swords. చాలా వరకు నిన్న నైట్ అంతా కూడా మీ పిక్స్ చూస్తూ గడిపారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే పాస్ట్లో ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ప్రేమను చూపించారు, ఇవన్నీ కూడా తలుచుకుంటూ మీపై ఈ వ్యక్తికి ఇంకా ప్రేమ అనేది పెరిగింది అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి అంతా కూడా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేసినట్టు కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా రిలీఫ్గా ఉన్నారు ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే ఇక్కడ హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకవైపు ఈ విధంగా గిల్టీగా ఫీల్ అయ్యారు. Seven of wands, ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో తను ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, ఈ స్టక్ ఎనర్జీ నుంచి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా మీ పర్సన్ ఏ విధంగా స్టక్ అయిపోయారో, అంటే ఇక్కడ తలక్రిందులుగా వేలాడుతూ ఉన్నారనమాట. అంటే పాస్ట్లో తను ఏదైతే చూస్తున్నారో, తను ఏదైతే చేస్తున్నారో అదే కరెక్ట్ అని చెప్పి అనుకున్నారు. బట్ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి పాస్ట్లో తన ఆలోచనలన్నీ కూడా ఈ విధంగా తలక్రిందులుగా ఉంటే ఇప్పుడు ఈ వ్యక్తి కరెక్ట్గా ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ విషయంలో ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి.
రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి. ఈ విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ 8 ఆఫ్ కప్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఇక్కడ మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తిలో కనిపిస్తున్నాయి అనమాట. చాలా వరకు అంటే చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి వచ్చాయి అనేది కనిపిస్తుంది. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు తన పాస్ట్లో తీసుకున్న డెసిషన్కి. బట్ ఏంటంటే ఇక్కడ స్లో మూమెంట్ ఎనర్జీ కనిపిస్తుంది. నిన్న మీ గురించి ఇంత ఎక్కువగా ఆలోచిస్తూ మీ ఆలోచనలో బందీ అయిపోయి ఉన్నా కూడా ఇక్కడ అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ఏవైతే స్వీట్ మెమరీస్ జరిగాయో అవన్నీ కూడా తలుచుకుంటూ ఒకవైపు హ్యాపీగా ఫీల్ అవుతూ ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతూ ఈ వ్యక్తి నిన్నంతా కూడా గడిపారు అనేది కనిపిస్తుంది. నిన్న నైట్ అంతా కూడా చాలా గిల్టీగా నిద్రపోకుండా మీ గురించి ఆలోచించారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. మీ ఆలోచనలతో బందీ అయిపోయారు అనేది కనిపిస్తుంది. బట్ ఎన్ని చేసినప్పటికీ కూడా ఆలోచనలు స్లో మూమెంట్ ఎనర్జీ. అంటే ఈ వ్యక్తి తను ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారనమాట. యాక్షన్ అనేది ఉండదు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఒక ప్లాన్ చేస్తున్నారు. మీ దగ్గరికి వస్తే కనుక మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలి. పాస్ట్లో ఏ విధంగా మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో, మీకు దూరం అయిపోయారో ఇప్పుడు ఆ విధంగా చేయకూడదు. మీ లైఫ్లోకి వచ్చారు అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్ అయినా అన్మ్యారీడ్ పర్సన్ అయినా లైఫ్ లాంగ్ మీతోటే ఉండాలి. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే పాస్ట్లో ఎటువంటి డిసిషన్స్ తీసుకున్నారో అలా తీసుకోకూడదు. చాలా స్ట్రాంగ్గా ఉండాలి, కమిట్ అయి ఉండాలి. ఇప్పుడు నేను నా పర్సన్కి కమిట్మెంట్ ఇచ్చాను అంటే లైఫ్ లాంగ్ ఆ కమిట్మెంట్కి నేను నిలబడి ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అందుకనే ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్లోగా యాక్షన్ అనేది తీసుకుంటారు, అన్నీ కూడా ఆలోచించుకుని. ఎందుకంటే మీ లైఫ్లోకి ఒక్కసారి వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు అని చెప్పి ఈ వ్యక్తి ఏంటంటే డిసైడ్ అయ్యారనమాట. 6 ఆఫ్ వ్యాండ్స్ అంటే తను ఒకవేళ యాక్షన్ తీసుకుంటే కనుక సక్సెస్ అవ్వాలి, రిలేషన్షిప్ అనేది లైఫ్ లాంగ్ మీతోటే ఉండాలి అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నట్టు కనిపిస్తుంది అనమాట మనకి. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు.
కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. యాక్షన్ తీసుకుంటారు కన్ఫర్మ్గా. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, చెప్పాను కదా, తను ఒక్కసారి మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయే సిచ్యువేషన్స్ అనేవి రాకూడదు అని చెప్పి వ్యక్తి అయితే టైం చూసుకుంటున్నారనమాట. యాక్షన్ మూమెంట్ టైం అనేది. ఎందుకంటే మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతే మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేశారో, సఫర్ అయ్యారో, మళ్ళీ అలా బాధపడాలి. అలాంటి ఛాన్స్ అనేది ఇవ్వకూడదు. మీతోటే లైఫ్లో కమిట్ అయి ఉండాలి. ఇక్కడ ఫ్యామిలీ కార్డ్ చూసారు కదా, మ్యారీడ్ పర్సన్ అయినా అన్మ్యారీడ్ అయినా అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మళ్ళీ లైఫ్లో ఎప్పుడు కూడా మిమ్మల్ని చీట్ చేసే అవకాశం అనేది రాకూడదు. తన లైఫ్లో ఎవరు ఉన్నా లేకపోయినా మీరే తన లైఫ్కి పూర్తి ప్రయారిటీ అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని మీ దగ్గరికి అయితే వస్తారు. కన్ఫామ్గా ఇక్కడ ఏంటంటే డెసిషన్ అనేది తీసుకుంటారు. ఈ వ్యక్తి కూడా మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు ఇక్కడ. అంటే మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత లైఫ్ లాంగ్ మీతోటే ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి కూడా మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారనమాట. ఆ టైం కోసం ఈ వ్యక్తి అయితే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ఈ వ్యక్తి ఏంటంటే డిసిషన్ తీసుకున్నారు. యాక్షన్ తీసుకోవడమే లేట్ అనమాట. యాక్షన్ అయితే తీసుకుంటారు. బట్ ఏంటంటే తను ఏదైతే అనుకుంటున్నారో అది ఎప్పుడైతే ఈ వ్యక్తి కన్ఫామ్గా చేయగలుగుతారో, అంటే మీ లైఫ్లోకి వచ్చి మీతోటే లైఫ్ లాంగ్ ఉంటాను అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడైతే నమ్ముతారో మీ లైఫ్లోకి అయితే వస్తారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది చెక్ చేయొచ్చు. స్ట్రెంగ్త్, మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారనమాట. చాలా స్ట్రాంగ్గా అన్నీ కూడా హ్యాండిల్ చేయగలుగుతున్నారు. అంటే మీకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతున్నారనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. చాలా ఏదైనా కూడా ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ మీరు కూడా మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు. అంటే మీరు కూడా ఇక్కడ దేవుడికి కనెక్ట్ అయి ఉన్నారనమాట. యూనివర్స్కి కనెక్ట్ అయి ఉన్నారు. మీ లైఫ్లో ఇప్పుడు పాస్ట్లో ఏదైతే భరించలేనంత బాధ ఫేస్ చేశారో దాని నుంచి మీరు బయటికి వస్తున్నారనమాట కొంచెం కొంచెం. అంటే ఇక్కడ ఎక్కువగా అదర్ పర్సన్స్ అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరితోటైనా కూడా ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయడానికే ట్రై చేస్తున్నారు మీరు. చాలా వరకు మీ లైఫ్లో ఏదైతే కన్ఫ్యూజనెస్ ఉందో దాన్ని పక్కన పెట్టి ఇక్కడ మీ కెరియర్ గ్రోత్ గురించి మీరైతే ఆలోచిస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ పాస్ట్లో చాలా సఫర్ అయ్యారు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. అందుకే ఇప్పుడు ఏంటంటే మీరు ఎమోషనల్గా కూడా ఎవరిపైన డిపెండ్ ఉండకూడదు అని చెప్పి మీరైతే ఈ విధంగా స్ట్రాంగ్గా మీ లైఫ్లో మీరైతే లీడ్ చేస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే మీ లైఫ్లోకి ఎటువంటి నెగిటివిటీ అనేది కూడా రాకూడదు. మళ్ళీ ఎప్పుడు కూడా మీరు ఎవరి వల్ల కూడా మోసపోకూడదు. ఎవరు కూడా మిమ్మల్ని చీట్ చేసే అవకాశం అనేది ఇవ్వకూడదు.
ఎవరి ఆలోచనలతో ఎవరి రిలేషన్లోని బందీ అవ్వకూడదని చెప్పి మీరైతే ఇంత స్ట్రాంగ్గా మారిపోయారు అనేది కనిపిస్తుంది అనమాట. చాలా వరకు మీ ఆలోచనలు అనేవి మీ గురించి ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ మీ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేసి మీ లైఫ్లో మీరు కొత్తగా లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారు, చేస్తున్నారు కూడా కొంతమంది అయితే. అంటే ఇప్పుడు సెల్ఫ్ లవ్ అంటే మిమ్మల్ని మీరే లవ్ చేసుకుంటున్నారు, మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎంతమందికి రిజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.